వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం తను నవరత్నాలు ప్రకటించడం జరిగింది. ఆ పథకాలను చాలా పకడ్బందీగా కరోనా టైం అంత క్లిష్ట సమయంలో కూడా ఎక్కడ ఒక రూపాయి ఆగకుండా వేయటం జరిగింది. పథకాల వల్ల చాలామంది చాలా రకాలుగా లబ్ధి పొందిన్నారు. నవరత్నాల పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నవరత్నాల్లో మెయిన్ రైతు భరోసా కానీ, రైతు భరోసా మెయిన్ రైతులకి, అదే ఆర్బీకేలు వల్ల కానీ, సచివాలయాల వల్ల కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు ఇవన్నీ. మా మాది చిన్న గ్రామ పంచాయతీ, ఇరవై ఐదు వందలు మూడు వేలు జనాభా ఉంటుంది. ప పదిహేను వందలు ఓటింగ్ ఉన్న ఈ చిన్న విలేజ్లో కూడా ఒక కోటి రూపాయలు విలువైన బిల్డింగ్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ శాసనసభ్యులు Pinnelli Ramakrishna Reddy గారి సహకారంతో మేము మా విలేజ్లో నిర్మించుకోవడం జరిగింది ప్రభుత్వ సహకారంతో. దానివల్ల ఒకప్పుడు ప్రజలు తమ సమస్యలు కావాలి, ఏదైనా కుల ధృవీకరణ పత్రం కానీ, ప్రతిదీ ఏదైనా ఏది కావాలన్నా ఎండిఓ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత మన గ్రామంలోనే వారి యొక్క వాలంటీర్ ద్వారా వాళ్ళ పనులు వాళ్ళకి సులభంగా చేసుకోగలుగుతున్నారు. అదేవిధంగా రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఒకప్పుడు రేషన్ షాప్కి వెళ్ళి అక్కడ కార్డులు వరుసన పెట్టేసి తీసుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు దానికి ఒక రేషన్ వ్యాన్ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి రేషన్ బియ్యం, సౌకర్యం, కందిపప్పు కానీ షుగర్ కానీ అన్నీ ప్రతి ఇంటికి పంచడం కూడా జరుగుతుంది. ఇది ప్రజలకి చాలా అందుబాటుగా ఉంది, సులభతరంగా ఉంది. అదేవిధంగా ఒకప్పుడు పెన్షన్లు ఏడ ఊరి చివర అంగన్వాడీ బిల్డింగుల్లో ఇస్తూ ఉండేవాళ్ళు. వాటి కోసం వయోవృద్ధులు అక్కడ దూరం ఒక కిలోమీటర్ అంత దూరం లాంగ్ దూరం వెళ్ళి అక్కడ సిగ్నల్స్ రావట్లేదని ఒకటి రెండు ఇచ్చేసి మళ్ళీ ఒక వారం పది రోజులు తిరుగుతూ వస్తూ చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈరోజు సచివాలయ వ్యవస్థ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అద్భుతమైన పని వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి గడప గడపకి ఫస్ట్ తారీఖు ఇంటికి డోర్ కొట్టి మరీ వాళ్ళు పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా ప్రజలకి చాలా సులభతరంగా ఉంది. అదేవిధంగా పథకాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ నవరత్నాలలో చూసుకుంటే కాపు నేస్తం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మ ఒడి కానీ, ఈ పథకాలన్నీ సపోజ్ మా ఫ్యామిలీలో చూసుకుంటే నాకు అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మా నాన్నగారికి పెన్షన్ వస్తుంది. అదేవిధంగా సున్నా వడ్డీ కానీ, పాలన బాగుంది. ప్రతి ఒక్కళ్ళు బాగా లబ్ధి చేకూరుతుంది. డెవలప్మెంటు జరుగుతూనే ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా ఉన్న మెడికల్ కాలేజీలే మన రాష్ట్రంలో ఉన్నాయి. అదే మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక మెడికల్ కాలేజీ ప్లస్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో కొన్ని ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. అదే షిప్పింగ్ హార్బర్లు కానీ, రోడ్లు కానీ డెవలప్మెంట్ పరంగా కూడా వేగవంతంగా ఉంది. అది సంక్షేమ పరంగా కూడా రెండు సమతూకంగా ప్రజలకి చాలా బెనిఫిట్గా ఉంది. ప్రజలు జీవన ప్రమాణాలు కూడా మెరుగుపరుచుకొని ఫస్ట్ వాళ్ళు ఆర్థికంగా ఎదిగితేనే ఉపయోగం ఉంటుంది కాబట్టి పథకాల ద్వారా వాళ్ళకి లబ్ధి చెంది, అది అందులో నాడు నేడు ద్వారా హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కూడా చాలా బాగా డెవలప్ అయినాయి. ఇవాళ మన గవర్నమెంట్ స్కూల్స్ చూసుకుంటే కార్పొరేట్ స్కూల్ కన్నా చాలా ఉన్నతంగా నీట్గా ఉన్నాయి. బెంచీలు కానించి, సౌకర్యాలు కానించి, టాయిలెట్స్ కానించి, ఫ్యాన్స్ కానించి, తర్వాత స్కూల్లో బోర్డ్స్ కానించి అన్నీ డిజిటలైజేషన్ కానీ, టీచింగ్ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ ప్రతిదీ చాలా ఉపయోగకరం. విద్యా వైద్యానికి ఖర్చు పెట్టడం కూడా గవర్నమెంట్ యొక్క గొప్పతనాన్ని, గవర్నమెంట్ యొక్క పారదర్శకతని మనకు తెలియజేస్తుంది. సో మళ్ళీ ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే మన ఇంకా మనకి బాగా ఉపయోగకరంగా మనం మనం ఇంకా ఎదగటానికి, లబ్ధి చేకూరటానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి సీఎం గారు రావాలి. అదేవిధంగా మన మాచర్ల నియోజకవర్గం నుంచి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా మళ్ళీ ఒకసారి మంచి మెజార్టీతో గెలవాలని మా ఊరు గ్రామ ప్రజలు మరియు కార్యకర్తలు, ప్రజల అభిప్రాయం కూడా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.